Hi, good morning. ఎంత పొద్దున లేచాను నేను ఈరోజు చూడండి. చంద్రదర్శనం ఇంకా అవుతుంది, సూర్యదర్శనం అప్పుడే లేతగా రంగులు కనబడుతున్నాయి, చూసారు కదా. ఇంట్లోకి వచ్చేసి ఇలా ఫస్ట్ డేని చేదుగా మొదలుపెట్టాను. అంత చేదుగా లేవు, అలవాటైపోయింది. అందులో నానిన మెంతులు అంత చేదుగా అనిపించవు. అండ్ ఈరోజు వంటకి కావాల్సిన ప్రిపరేషన్ అలా చేసుకొని ఈలోపు సూర్యుడు కాస్త బాగానే పైకి తేలాడు. ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాను. Then my chia seeds. అలా వెళ్ళి పక్షులకి బియ్యం పెట్టి ఇంట్లోకి వచ్చి ఈ పనులన్నీ ఫినిష్ చేసుకున్నాను. చట్నీ చేశాను, సాంబార్ చేశాను. తీరా చూస్తే ఇడ్లీ పిండి పులియలేదు. ఇంకా చేసేదేముంటుంది, రాత్రికి చేద్దాంలే అని పక్కన పెట్టేశా. అండ్ మళ్ళీ కాసేపటికి సోయా మిల్క్. అంత పొద్దున్న లేచి పనులన్నీ ప్రిపేర్ చేయడానికి కారణం ఇది, నేను వెళ్తున్నాను నా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడానికి. అక్కడ రీచ్ అయ్యాక మాల్లో చూస్తే మొత్తం క్రిస్మస్ డెకరేషన్ చాలా బాగుంది. ఒక సైడ్ అయితే చాలా పెద్ద క్రిస్మస్ ట్రీ. అది నేను వీడియో తీద్దాం అనుకున్నాను, మళ్ళీ ఏదో ధ్యాసలో మర్చిపోయా. చివరికి రిటర్న్ అయ్యేటప్పుడైనా తీద్దాం అనుకున్నాను, మళ్ళీ మిస్ అయ్యాను. అండ్ పిల్లల రైడ్స్ చూడండి, అది కూడా రెయిన్డియర్ థీమ్తో, అది కూడా క్రిస్మస్ థీమే కదా. ఇది మరో ఫ్లోర్లో. అలా ఒక్కొక్క ఫ్లోర్లో, ప్రతి ఫ్లోర్లో నాకు ఏదో ఒకటి పిల్లల రైడ్స్ కనిపించాయి. అండ్ ఫైనల్లీ నేను రీచ్ అయ్యాను ఫుడ్ కోర్ట్ ఉన్న ఫ్లోర్కి. అక్కడ మీట్ అవ్వాలి అని అనుకున్నాము. అలా ఫ్రెండ్స్ వచ్చేవరకు పక్కనే క్రాస్ వర్డ్ ఉంటే ఒక లుక్ వేసి వచ్చా వాళ్ళు వచ్చేంతలో. అండ్ లంచ్లోకి I found very interesting Haldiram's. ఇది నా వెయిటింగ్ టోకన్. రింగ్ అవ్వగానే, I mean vibrate అవ్వగానే కలెక్ట్ చేసుకున్నాను. నా rajma chawal bowl super yummy tasty ఉంది. Thank you for watching. Okay, tata, bye bye.